హాయ్ ఫ్రెండ్స్, పుచ్చకాయను కొంటున్నారా? అయితే ఈ టిప్స్ను ఫాలో అవ్వండి. మార్కెట్లో తీయగా జ్యూసీగా ఉండే పుచ్చకాయను గుర్తించి కొనడం అంత ఈజీ కాదు. చాలాసార్లు కోసిన తర్వాత పండు పుల్లగా లేదా రుచి లేకుండా ఉంటుంది. మీకు ఇలాంటి అనుభవాలు ఎదురయ్యే ఉంటాయి. అయితే కొన్ని టిప్స్ ఫాలో అయితే తీయటి పుచ్చకాయను గుర్తించవచ్చు. సమ్మర్ అనగానే భరించలేని వేడి, ఉక్కపోత మాత్రమే కాదు, తీయటి పండ్లను ఆస్వాదించే కాలం కూడా ఇదే. వేసవిలో ప్రత్యేకంగా లభించే మామిడి పండ్లు, పుచ్చకాయలు అందరికీ నోరూరిస్తుంటాయి. ఈ పండ్లు అందరికీ ఇష్టమే అయినా మంచి పండ్లు ఎంపిక చేసుకునే సామర్థ్యం కొందరికి మాత్రమే ఉంటుంది. మార్కెట్లలో తీయగా లేదా జ్యూసీగా ఉండే పుచ్చకాయను గుర్తించి కొనడం అంత ఈజీ కాదు. చాలాసార్లు కోసిన తర్వాత పండు పుల్లగా లేదా రుచి లేకుండా ఉంటుంది. మీకు ఇలాంటి అనుభవాలు ఎదురయ్యే ఉంటాయి. అయితే కొన్ని టిప్స్ ఫాలో అయితే తీయటి పుచ్చకాయను గుర్తించవచ్చు. బరువు, రంగు, సైజు, కాయ మీద తట్టినప్పుడు వచ్చే శబ్దం ద్వారా మంచిది ఎంపిక చేసుకోవచ్చు. తొక్కను పరిశీలించాలి. ఒక మంచి పుచ్చకాయకు గట్టిగా మృదువైన తొక్క ఉంటుంది. దానిని నొక్కినప్పుడు అది కొద్దిగా లోపలికి పోతుంది. తొక్క చాలా గట్టిగా ఉంటే పుచ్చకాయ పండలేదని అర్థం చేసుకోవచ్చు. చాలా మృదువుగా మెత్తగా ఉంటే అది బాగా పండిపోయింది కావచ్చు. వాసన చూడాలి. పుచ్చకాయ పండితే దాని నుంచి స్వీట్ పండిన వాసన వస్తుంది. వాసన ఎక్కువగా వస్తుంటే పుచ్చకాయ అతిగా పండింది కావచ్చు. వాసన కొంచెం తక్కువగా వస్తుంటే లేదా వాసన లేకపోతే పుచ్చకాయ పూర్తిగా పండలేదు. ఫీల్డ్ మార్క్ రంగుని తనిఖీ చేయాలి. పుచ్చకాయ పాకాన పడితే దాని కింది భాగంలో పసుపు లేదా తెల్లటి మచ్చ ఉంటుంది. పుచ్చకాయ పూర్తిగా పండకపోయినా లేదా అతిగా పండినా ఈ మచ్చ ఉండదు. ఈ పుచ్చకాయ దిగువ భాగం పసుపు రంగులో ఉంటే అది భూమిపై సరిగ్గా పండినట్లు సూచిస్తుంది. పుచ్చకాయను తట్టి పరిశీలించాలి. పుచ్చకాయ అతిగా పండి ఉంటే దాన్ని తట్టినప్పుడు ఖాళీ లేదా ఫ్లాట్ సౌండ్ వస్తుంది. మంచి పుచ్చకాయను తట్టినప్పుడు డీప్ సౌండ్ శబ్దం వస్తుంది. వేళ్లతో తడుతూ చెవిని పుచ్చకాయకు దగ్గరగా ఉంచడం ద్వారా సౌండ్ని స్పష్టంగా వినవచ్చు. బరువు చెక్ చేయాలి. ఒకే పరిమాణంలో ఉన్న రెండు పుచ్చకాయల బరువును పోల్చడం ద్వారా పుచ్చకాయ ఎంత బాగా పండిందో తెలుసుకోవచ్చు. బరువైన పుచ్చకాయ సాధారణంగా పండి జ్యూసీగా ఉంటుంది. అలానే పెద్ద సైజు పుచ్చకాయల కంటే చిన్న పుచ్చకాయలు సాధారణంగా తీపిగా ఉంటాయని అంటారు. పుచ్చకాయ ప్రయోజనాలు: చల్లదనాన్ని అందించే పుచ్చకాయల్లో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పుచ్చకాయల్లో 92% నీరు ఉంటుంది. వేసవిలో శరీరానికి తగినంత నీటిని అందించి హైడ్రేట్గా ఉంచుతుంది. పుచ్చకాయ vitamin A, C, B6, potassium, magnesium వంటి అనేక ముఖ్యమైన పోషకాలకు నిలయం. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షిస్తాయి. పుచ్చకాయలోని లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.